నిరంతరం కృషి పట్టుదలతో ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ లక్షలాది మంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు నేడు దేశ నలుమూలలా నారాయణ విద్యాసంస్థలను నెలకొల్పడం జరిగిందని నారాయణ విద్యాసంస్థల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పొంగూరు సింధూర తెలిపారు. నెల్లూరు నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలోని సెమినార్ హాల్లో నిర్వహించిన సక్సెస్ ఓడీసీ కార్యక్రమానికి డాక్టర్ సింధూర హాజరయ్యారు. ఆమెతో పాటు ముఖ్య అతిథిగా ప్రముఖ T V star, spell bee U S కాంపిటీషన్లో ప్రపంచ విజేతగా నిలిచిన నెల్లూరు సిటీకి చెందిన చిన్నారి ఆకాష్ వికోటి పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సక్సెస్ ఓడీసీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆకాష్ వికోటిని డాక్టర్ సింధూరతో పాటు నారాయణ విద్యాసంస్థల సిబ్బంది ఘనంగా సత్కరించారు. తదనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా డాక్టర్ సింధూర మాట్లాడుతూ spell bee కాంపిటీషన్లో గెలుపొంది నెల్లూరు ఖ్యాతిని ప్రపంచ నలుమూలలా విస్తరింపజేసేలా చేసిన బాలమేధావి ఆకాష్ వికోటి నేటితరం విద్యార్థులకు ఆదర్శనీయమని కొనియాడారు. నెల్లూరుకి చెందిన ఆకాష్ వికోటి ప్రపంచవ్యాప్తంగా పేరు పొందడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. నారాయణ విద్యాసంస్థల్లో చదువుతున్న విద్యార్థులు సైతం అన్ని కాంపిటీషన్ టెస్టుల్లో అగ్రగామిగా నిలుస్తున్నారని చెప్పారు. ఇంత ప్రతిభ చూపుతున్న నారాయణ విద్యాసంస్థల విద్యార్థులకు ఓసారి బాలమేధావి ఆకాష్ వికోటిని పరిచయం చేసినట్లు తెలిపారు.
ఈరోజు ఇక్కడ నెల్లూరు మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో మన స్కూల్ స్టూడెంట్స్ అలాగే స్కూల్ స్టాఫ్ మెంబర్స్తో కలిసి ఆకాష్ వికోటిని మమ్మల్ని మేము ఇన్వైట్ చేశాము. Akash Vikoti is a spell bee wizard from U S. తను ఆ, వాళ్ళ పేరెంట్స్ నెల్లూరులోనే పుట్టి పెరిగారు. అలాగే తను వాళ్ళ సిస్టర్ ఇద్దరూ ఎక్స్ట్రీమ్లీ హై ఐక్యూ స్టూడెంట్స్. మెన్సాలో కూడా వాళ్ళిద్దరికీ అడ్మిషన్ ఉంది. అలాంటి ఆ, ఇంత టాలెంటెడ్ స్టూడెంట్ మన నెల్లూరు బ్లడ్ని క్యారీ చేస్తూ యుఎస్కి వెళ్ళి స్పెల్ బీ కాంటెస్ట్లోనూ అలాగే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లోనూ చాలా బ- చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి వరల్డ్ ఫేమస్ అవ్వడం డెఫినెట్గా నెల్లూరుకి చాలా గర్వకారణం. ఇలాంటి ఎన్వైర్న్మెంట్లో మనం డెఫినెట్గా ఆకాష్ని కూడా పిలిచి ఒక్కసారి స్టూడెంట్స్తో చేత మాట్లాడించి వాళ్ళకి మోటివేషన్ ఇప్పించాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన నెల్లూరు మెడికల్ కాలేజ్లో ఆర్గనైజ్ చేస్తున్నాము.
తన అనుభవాలను నారాయణ విద్యాసంస్థల విద్యార్థులతో పంచుకునేందుకు ఇక్కడికి వచ్చినట్లు ఆమె తెలియజేశారు. అనంతరం బాలమేధావి ఆకాష్ వికోటి మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో నారాయణ విద్యాసంస్థలు అగ్రగామిగా నిలుస్తున్నాయని కొనియాడారు. ప్రణాళికలతో కూడిన చదువుతో ఖచ్చితంగా విజయం సొంతమవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
Today, ఈరోజు, uh, I am here speaking at the Narayana Institutions, which, I mean, incredible group from forty-five years has been achieving success and encouraging the newest generation like me to achieve success. And now uh, with uh, Doctor Sindhura Garu at the helm, uh, it's gonna be, I mean, it has been, and it conti- and will continue to be so, so incredible. Um, I am so glad to be speaking here. I believe this year is definitely one of, if not the best uh, in Narayana history, uh, given Yes, given the incredible achievements in like J E E and NEET that the Narayana students have accomplished.
And Olympiads. Yeah.
Yes, and Olympiads. I am here today to help motivate the students, the students of the Narayana institutions, um, because right now I believe that our generation needs, I believe, a little bit of push in order to reach the successful heights that our previous generations have had.
కృషి, పట్టుదలతో విజయాలను అత్యంత సులభంగా కైవసం చేసుకోవచ్చని ఆకాష్ వికోటి తెలిపారు. నేను మా తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతోనే ఇంతటి ఘన విజయాలని సొంతం చేసుకోగలిగానన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యాసంస్థలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, డీన్లు తదితరులు పాల్గొన్నారు.